చాలా మందికి చాలా cravings వస్తూ ఉంటాయి. మన సెన్స్ ఆర్గన్స్ వల్ల మనం ఎప్పుడు డిస్టర్బ్ అయిపోతూ ఉంటాం అన్నమాట ఆ cravings వల్ల. మరి మనలోని ఎమోషన్స్, మనలోని cravings ఇవన్నీ కూడా తీర్చేసుకున్న తర్వాత టెంపరీగా ఉంటే మళ్ళీ తిరిగి స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. మళ్ళీ ఏదో తినాలనిపిస్తుంది, మళ్ళీ ఏదో చూడాలనిపిస్తుంది, మళ్ళీ ఎక్కడికో వెళ్ళాలనిపిస్తుంది, మళ్ళీ ఏదో వినాలనిపిస్తూ ఉంటుంది. ఆ cravings ఎందుకు వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి, అసలు ఎందుకు నన్ను ఇంత ఇబ్బంది పెడుతున్నాయి అని మనం ఒక్కసారి ఆలోచిస్తే ఏంటి అని అంటే మన మైండ్ మీద మనకి కంట్రోల్ లేదు. మనం టెంపరీగా దాన్ని అణుచుకోవాలంటే కొన్నాళ్ళు ఏమైనా అణుచుకుంటామేమో కానీ జీవితాంతం అది పాసిబుల్ కాదనమాట. వాటి నుంచి బయటపడాలి అని అంటే మన శక్తి ఎప్పుడు కూడా సరిపోదు. అటువంటి మనకు శక్తి కావాలి అని అంటే మనం భగవంతుని శక్తే తీసుకోవాలి. ఎందుకంటే మనం చూస్తే మనలోని మన బాడీలో ఉన్న ప్రతి ఆర్గాన్లో కానీ దాని సిస్టమ్ని కానీ దాన్ని డిజైన్ చేసిందంత ఎవరంటే శ్రీకృష్ణ భగవానుడే. ఎవరైతే ఆ ఒక మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారో ఆ మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన వాళ్ళకే కదా దాంట్లో ఎలాంటి లోటుపాట్లు వస్తాయి, దాన్ని ఎలా సరిచేయాలి అని తెలిసిపోయేది. అందుకే మనం ఎంత ప్రయత్నించినా మనం ఓడిపోతూనే ఉంటాం అన్నమాట. అందుకే మనం ఎవరి హెల్ప్ తీసుకోవాలి? భగవంతుని యొక్క హెల్ప్ తీసుకోవాలి. మరి అటువంటి భగవంతుడు కలియుగంలో ఏ రూపంలో ఉన్నాడు? నామరూపంలో. శాస్త్రంలో ఏం చెప్పబడింది? కలికాలే నామరూపే కృష్ణ. సో భగవంతుడు కలియుగంలో నామరూపంలో ఉన్నాడు అని చెప్పేసి శాస్త్రంలో చెప్పబడింది. ఎవరైతే ప్రతిరోజు harekrishna మహామంత్రం మీరు బాగా చదవండి, cravings అన్నీ కూడా ఆటోమేటిక్గా మీ ప్రయత్నం లేకుండానే మీకు తగ్గిపోతాయి. అసలు ఎలా తగ్గిపోయా కూడా మీరు తెలుసుకోలేరు అనమాట.